హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇంటి పక్కన ఉన్న అమృతవల్లి చెట్లు పండ్లను చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి న్యాచురల్గా దొరికే పండ్లు. ఒకసారి మీరు కూడా ఈ చెట్టును చూడాలనుకుంటున్నారా? వీటిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ చెట్టును మీరు ఎప్పుడైనా చూసినట్టయితే మరియు ఈ పండ్లను తిన్నట్టయితే మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెట్టు పండ్లు చాలా తియ్యగా ఉంటాయి ఫ్రెండ్స్. తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ పండ్లను మీరు ఎప్పుడైనా తిన్నారా? ఈ చెట్టు పండ్లు న్యాచురల్గా దొరుకుతాయి. ఈ ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు మరియు ఎలాంటి మందు మాకులు లేకుండా పెరుగుతాయి. ఎక్కడ అంటే అక్కడనే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు. కొంచెం అడవిలా కొంచెం అక్కడక్కడ పెరుగుతూ ఉంటాయి ఇవి. అందరూ ఇష్టంగా తెంపుకొని తింటారు. ఇవి ఎండాకాలంలో మాత్రమే దొరుకుతాయి ఫ్రెండ్స్. వర్షాకాలం చలికాలంలో దొరకవు. వీటి పండ్లు రేగి పండ్ల సైజులో ఉంటాయి. ఇవి ఎర్రగా ఉన్నప్పుడు మాత్రమే తినాలి వీటిని. అట్లయితే తీయగా ఉంటాయి. ఆకుపచ్చ కలర్లో ఉన్నప్పుడు తింటే వగరుగా ఉంటాయి. మీకు ఈ చెట్టు గురించి తెలిసినట్టయితే, మీరు ఈ పండ్లను కనుక తిన్నట్టయితే మాకు తెలియజేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపించిన పండ్ల కలర్ ఎట్లుందో అట్లున్నప్పుడు తింటే బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ పండ్లు. మీకు మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మా అమ్మ చెప్పింది విన్నారు కదా. ఇప్పుడు నేను పండు లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తున్నాను వీడియోలో, మీరు కానీ చూసేయండి ఒకసారి. పండు లోపల అలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా గుజ్జులాగా ఉంటుంది. అయితేనే తీయగా ఉంటాయి, లేకపోతే మాత్రం వగరు వగరుగా అనిపిస్తుంది, జిగట జిగటగా. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటి ఫ్రూట్స్?
ఫలాలు అంటారు వీటిని. కమ్మగా ఉంటాయి తింటే.
అది తీసేయాలి.
తొక్క పారేయాలి.